అన్న ఇప్పుడే
ఏయ్, ఇటు రారా.
అన్న ఇప్పుడే మిరాయి చూశాను, వేరే లెవెల్ భయ్య మిరాయి అయితే. ఇది ఫుల్ పురాణాల నేపథ్యంలో సాగే ఒక full action adventure film Mirai. ఇందులో తేజ సజ్జా గారి క్యారెక్టర్, మంచు మనోజ్ గారి క్యారెక్టర్, ఈ రెండింటి మీద సినిమా మొత్తం ఉంటది. తేజ సజ్జా గారు వేదా క్యారెక్టర్ అంటే మంచి, మన మంచు మనోజ్ గారు బ్లాక్ స్వాడ్ క్యారెక్టర్ అంటే చెడుకేలు ఆయన యుద్ధం చేస్తూ ఉంటాడు. మొత్తం తొమ్మిది గ్రంథాలు ఆయనకు అందితే ఇండియా స్మాష్ దేవుడితో యుద్ధం చేసింది ఎవడన్నా ఉన్నాడంటే అది మన మంచు మనోజే.
చెప్పు, కంటిన్యూ చేయి.
కాకినాడ వెళ్తే గుర్తొస్తుంది కాజా, సూపర్ మ్యాన్ హీరో అంటేనే మన తేజ అన్నట్లు యాక్టింగ్ చేసేసాడు భయ్య. చాలా చాలా బాగుంది. మంచు ఫ్యాన్స్ ఒకటే చెప్తున్నాను, మీ మీద ఈగ వాళ్ళని ఢిల్లీ తగలబట్టేసేలా మన మంచు మనోజ్ చేసేసారు. ఆయన కొడుకు వచ్చాడని చెప్పండి, మోహన్ బాబు గారి కొడుకు వచ్చాడని చెప్పండి. కాళ్ళ రెగరేసుకున్న ప్రతి ఒక్కటి సినిమా చూడండి, ఇచ్చి పడేశారు మూవీ అయితే. ప్రతి ఒక్కరు చూడాల్సిన ఫిల్మ్ ఇది. శ్రేయ గారి యాక్టింగ్ అయితే ఇచ్చి పడేసింది మేడం. మేడం గారి ఆయన ఆమె చూస్తా అంటే ఒకప్పుడు పిన్ని క్యారెక్టర్ చేసింది, ఇప్పుడు త- తల్లి క్యారెక్టర్లో ఇరగదీసింది. తేజ గారు పెరిగింది ఎవరి చేతుల మీద? మన మెగాస్టార్ చిరంజీవి చేతుల మీద. ఆయన పేరు ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. ఆయన చూపెట్టిన దారిలో బరాబర్ నడుస్తున్నాడు. చాలా చాలా బాగా ఉంది ఫిల్మ్. ముంబైలో ఉంటుంది ఐశ్వర్య, మీరంతా తప్పకుండా చూడాలి మిరాయి. రండి కార్తీక్ ఘట్టమనేని గారు, మీరు ఇంత తక్కువ బడ్జెట్ లో ఎలా తీశారు ఫిల్మ్, ఆయన చూసి నేర్చుకోండి అయ్యా అందరూ. సరే, thank you భయ్యా.